వర్క్ చేస్తుంది నెల్లూరు జీజీహెచ్లో. 16th రోజు హౌస్ సర్జన్ గారికి అండ్ మా స్టాఫ్ నర్స్కి ఏదో ఇష్యూ జరిగిందని చెప్పి చెప్పారు. నెక్స్ట్ ఆ రోజు ఈవినింగ్ నెక్స్ట్ రోజు వచ్చి సీఎం పెంచిన డాక్టర్ గారు పిలిచి నిన్న ఏం జరిగింది, డిస్కషన్ ఏం జరిగిందంటే, సార్ మాట మాట అనుకున్నాం సార్, అనుకున్నాము, అయిపోయింది సార్ అంటే నేను అన్నాను మా బ్రదర్తో, సార్ బ్రదర్ ఇంతతో ఏదైనా ఇష్యూ వదిలేసి నీకు తప్పు వాటితో ఆయన తప్పు ఎవరన్నా కానీ వదిలేసి సారీ చెప్పేసేయండి, ఇంతతో అయిపోతుందని చెప్పి నేను సారీ ఆ డాక్టర్ గారు సీఎం డాక్టర్ గారు ముందు సారీ చెప్పించేశాను. అంతటితో అయిపోయింది, మేము ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి 2 o'clock నుంచి వీళ్ళు గ్యాదర్ అవుతున్నారు. గ్యాదర్ అవుతూ నన్ను పిలిచాడు, వీళ్ళందరూ బ్రదర్ ఇలా గ్యాదర్ అవుతున్నారు, ఇలా ఇష్యూ ఇలా ఉంది, ఎందుకు మనం ఆల్రెడీ చెప్పేసాం, సారీ చెప్పాం కాబట్టి మన కోసం కాదేమో వాళ్ళు ఏదో మ్యాటర్లో జరుగుతున్నట్టు మనం పట్టించుకోమని నువ్వు వీళ్ళు డ్యూటీ నువ్వు చేసుకుని అయిపోయినా. 6:40 అప్పుడు తను కాల్ చేసి ఇలా నా మీదకి వస్తున్నా బ్రదర్ కొంచెం త్వరగా రా అన్నాడు. నేను వెళ్ళేపాటికి ఆల్మోస్ట్ 40 మెంబర్స్ వచ్చేసి తను మెడబట్టుకుని లాగేసి లాగి తీసి బయట తీసుకెళ్ళి కొట్టేయాలని ప్లాన్ చేస్తే నేను ఆపాను. పట్టుకున్నందుకు నేను తను బయట వాళ్ళకి అందరినీ ఇక్కడ కొట్టుకుని చేస్తున్నందుకు తనని కింద పడేసి కొట్టేసి ఆపినందుకు నన్ను కొట్టేసి హెడ్ సిస్టర్ గారు పక్కన వచ్చేసి మాట్లాడినందుకు నువ్వెవరు, నువ్వేమా, నీ ఏదేంది, నీ పక్క పో, నీ పాము పదాలు దుర్భాషలాగా ఒక బ్యాడ్ వర్డ్స్ వార్త, మీరంతా నా కొడక, మీ స్టడీ అంతా మీరంతా, మీరు చేసిన బీఎస్సీ నర్సింగ్ రా, మీరు నర్సింగ్ వాళ్ళ మీరేంట్రా, మేము 5.5 సంవత్సరం డాక్టర్స్గా చదివాము, మా క్వాలిఫికేషన్ మీరేంట్రా, ఆఫ్టర్ ఆల్ రా మీరు మా కింద అని చెప్పి చండాలంగా మాట మమ్మల్ని కొట్టడం జరిగింది.
అదే అక్కడ మద్యం తాగి సేవిస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. ఏం అసలు అది?
ఏమోనండి, వాళ్ళు చూస్తుంటే అలా అంత అగ్రెసివ్గా ఉన్నారు వాళ్ళంటే, వాళ్ళు అంత యాక్టివ్ అసలు ఎంతమంది చెప్పినా సరే ఆగండి సార్ డాక్టర్ గారు మాట్లాడుకున్నాం, ఏంటంటే లీగల్గా వెళ్దాము, తప్పు ఉంటే మాట్లాడుకున్నాం అన్నా అసలు అగ్రెసివ్గా నువ్వు అసలు నువ్వేంటి, నువ్వెవరు రా అని చెప్పి నన్ను కొట్టనటము, పక్క వచ్చి హెడ్ సిస్టర్ గారు చెప్తుంటే ఆ హెడ్ సిస్టర్ గారు కూడా దుర్భాష అవటము ఇవన్నీ జరిగినాయండి.
మీకేం కావాలి ఫర్దర్ న్యాయం ఏం కావాలి?
మేము లీగల్గా ప్రొసీడ్ అవుదాం అనుకుంటాం సార్.
ఓకే.
ఓకే.